గుండు అరవింద్ గారు కానీ బండి సంజయ్ కానీ పొద్దుగాల లేస్తే ట్యాక్సులేమో వాడు తీసుకుంటాడు. ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్, జిఎస్టీలు, అనేక రకాల ట్యాక్సులు వాడు తీసుకుంటాడు. తీసుకొని ఎనభై శాతం హిందువులని అన్నిటికంటే దరిద్రంగా చేస్తుంది, అందరికంటే నాశనం చేస్తుంది వాడు. మీరు చూడండి దయచేసి, ఇలా పొద్దుగాల లేస్తే వాడు ముప్పై ఒక్క రాష్ట్రాలను ధ్యేయంగా పెట్టుకొని ఏ పొద్దుగాల లేస్తే అపోజిషన్ లేకుండా వాడి శతవిధాల ప్రయత్నం చేస్తుంది, అపోజిషన్ లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తుండు. పాపం బీసీలలో ఎక్కువ మందిని ఉల్లు బనాయిస్తున్నాడు BJP. పాపం అమాయకులైనటువంటి చదువుకోనటువంటి అన్పడ్ గవారైనటువంటి బీసీలు కొద్ది మంది ఈ యొక్క బండి సంజయ్ గారు, ఎందుకంటే ఆ ముందట బండి సంజయ్ గారిని, గుండు అరవింద్ గారిని, లేకపోతే ఈ Modi Modi బనియా ఇట్లాంటి వాళ్ళని బీసీ అని చెప్పి పెట్టి ఉల్లు బనాయిస్తున్నాడు కదా. పాపం అమాయకులు అమాయకులైన బీసీలు ఆ కామెంట్ పెడుతున్నారు. ఓకే, ఇక పొద్దుగాలేస్తే దుష్ప్రచారమే, ఒక్కటి కూడా నిజం చెప్పరు. ఓకే, BJP తోటి వచ్చి నాకు అన్నిటికంటే బాధ ఏంటంటే వాడు ఒక్కటి చేయడు, వాడు ట్యాక్సులు తీసుకుంటాడు, అప్పు చేసిండు భారతదేశంది, ఒక్కటి కట్టలేదు. మళ్ళా వాడిని ప్రశ్న మీడియా అన్ని మీడియా సంస్థల్ని ఇది బెదిరిస్తాడు. సిబిఐ అనేది పెట్టింది నెహ్రూ గారు, సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ ఇవన్నీ పెట్టింది నెహ్రూ గారు, ఏది ప్రతిపక్షం వాళ్ళని బెదిరియడానికి కాదు అవి. నేనేమంటున్నా, నీకు దమ్ము ఉంటే బండి సంజయ్గా, Modi గా, లేకపోతే అమిత్ షాగా ఎవడైనా సరే మీకు దమ్ము ఉంటే అరెస్ట్ చేయరు కేసీఆర్ని. నువ్వు అరెస్టు చేయవు, కేసీఆర్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తాడు కానీ మీరు అరెస్ట్ చేయరు, చర్యలు తీసుకోరు, వడ్లు కొనరు, కంపెనీలు పెట్టరు, విద్యా సంస్థలు పెట్టరు, ఐఐటీలు పెట్టరు, ఎయిమ్స్లు పెట్టరు, ఒకటి ధరలు నియంత్రణ చేయరు. ఒక్కటి కూడా మీరు చేసి మీరు తెచ్చిన పాలసీస్ ఒక్కటి లాభమని చెప్పండి. మళ్ళీ పొద్దుగాలేస్తే అబద్ధాలు చెప్తారు. అప్పుడే రైతుల రైతుల చట్టాలు ఏది క్షమించు అని మళ్ళీ వచ్చి మన ముందర చెప్తాడు. డిమానిటైజేషన్ చేస్తాడు, యాభై రోజులు నాకు టైం ఇవ్వమని ఏడుస్తాడు మన ముందట వచ్చి. కరోనా వచ్చిన వచ్చి ఆక్సిజన్ సిలిండర్ లేక అందరిని చంపేస్తాడు, కాలినడకన పోయి చంపేస్తాడు కదా. ఎనభై శాతం హిందువులే ఎక్కువ ట్యాక్సులు కడుతున్నారు, రూపాయల సిలిండరు ఎనభై శాతం హిందువులు కడుతున్నారు, ఎనభై శాతం హిందువులే గంగానదిలో శవాలు అయితే తెలియదు, ఎనభై శాతం హిందువులకే అనేక రకాలుగా నష్టం చేస్తున్నాడు Modi. వాడు అధికార పార్టీ, ప్రతిపక్షం కాదు. బీసీ ఎస్సీ ఎస్టీలని చరిత్రలో అన్నిటికంటే ఇబ్బంది పెట్టింది ఎవరు? బాపన్న కొడుకులు. అలా ఏడుంటారు ఈ బాపన్న కొడుకులు? BJP లు ఉంటారు. ఏడుంటారు ఈ బాపన్న కొడుకులు? ఆర్ఎస్ఎస్లు ఉంటారు. చదువుకు దూరం చేసిర్రు, అనేక రకాలుగా అబ్యూజ్ చేసిర్రు. ఇప్పుడు వచ్చి మనకి పిట్టకథలు చెప్తున్నారు. రెగ్యులర్ మీడియాలు అందరినీ ఏదో రకంగా బెదిరించి వాళ్ళ నోరు మూపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఏ మీడియా సంస్థ కానీ ఎవ్వడు కానీ BJP ని అడగరు, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు. మరి కేంద్ర ప్రభుత్వానికే ఎక్కువ ట్యాక్సులు కడుతున్నారు, కేంద్ర ప్రభుత్వం చేయలేని అన్నీ ఉంటాయి కదా. మీరు ఈ కేసీఆర్ని కాదు తిట్టడం, నువ్వు Modi దగ్గరికి పోయి మాకు తెలంగాణకి ఏమైనా తీసుకురండి, ఎనభై శాతం హిందువుల యొక్క ఆర్థిక స్థితిగతులు మంచిగా చేయండి, ఎనభై శాతం హిందువులకి వాళ్ళ సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేయండి, ఎనభై శాతం హిందువులకి బెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఎనభై శాతం హిందువులకి బెస్ట్ క్వాలిటీ వైద్యం ఇవ్వండి కదా. ఇప్పుడు ఆ నెహ్రూ గారు ఎనభై శా ఎనభై శాతం హిందువులకు మంచి ఇన్స్టిట్యూట్లు పెట్టడం వల్ల, విద్యా సంస్థలు పెట్టడం వల్ల ఇవాళ మనము ఏది విదేశీ వీసాలు ఇచ్చి తీసుకుంటున్నాడు.
కదా. ఎన్ కదా ఎనభై శాతం హిందువులకి ఆయన పెట్టిన సంస్థల డిఆర్డిఓల, ఇస్రోల ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళ కుటుంబాలు దేశం కోసం ప్రాణాలు అర్పించారు. congress ను ఎందుకంటావు? నాకు congress అంటగడతా అంటే నేను ముచ్చట చెప్తున్నా. నేనేమంటున్నా, congress అని ఎందుకు తిడతామని ఎందుకు తిట్టాలి? వాడు ప్రభు అధికారంలో లేడు. కామెంట్లు పెట్టారు కదా, congress ఎవడైనా అధికారంలో ఉన్నాడా? నాకు అర్థం కాదు. వాడు అధికారంలో ఉన్నప్పుడు వాడిని తిట్టి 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 వాడు వంద రూపాయల పది రూపాయలు తింటే స్కాములు స్కాములు అని వాని మీద నీ అమ్ముడు పోయిన మీడియాతోటి బురద సల్లి సల్లి సల్లితే కదా, ఇలా వాడు కట్టిన ఐదు వందల నలభై ఆరు సంస్థలే అమ్ముతున్నావు. వాడు వాడు కొట్లాడిండు భారతదేశం స్వతంత్రం కావాలని, వాడు ఇస్తేనే తెలంగాణ వచ్చింది. లేకపోతే Modi సచిన అయ్యకపోతుండే. BJP వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాం మేము తెలంగాణ ఇమ్మని. ఓకే, BJP వాడు ఇస్తలేడు అని చెప్పి వాజ్పేయి నాలుగు రాష్ట్రాలు ఇచ్చిండు. ఇచ్చినప్పుడు తెలంగాణ కూడా ఇరా అంటే మేము ఒక ఓటు రెండు రాష్ట్రాలను తీర్మానం చేసారు వాళ్ళు. కానీ వాళ్ళు ఇయ్యలేదు. ఇస్తలేరని విసిగి వేసారిపోయే ఏం ఏం చేసిండ్రు, విజయశాంతి అండ్ మరియు ఆల నరేంద్ర బయటకు వచ్చారు BJP లోకి. సో BJP ఎట్లా ఇస్తుండే, సచిన ఇయ్యకపోతుండే. ఇచ్చింది సోనియా గాంధీ. తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ ను విలీనం చేస్తా అన్నాడు కేసీఆర్. సకుటుంబ సపరివారంగా పోయి కలిసేసి వచ్చిండు, thanks చెప్పి వచ్చిండు నిండు అసెంబ్లీలో. ఇది సోనియా గాంధీ చొలవనే అన్నది వాస్తవం కూడా. సోనియా గాంధీ ఇవ్వద్దు అనుకుంటే తెలంగాణ వచ్చేది కాదు కదా. congress పార్టీకి ఏం కాకపోతుండే, ఏమైతుండే తెలంగాణ ఇవ్వకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉంటుండే congress. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నంబర్ సీట్లు ఉన్నాయి కాబట్టి ఈ ఏది ఆంధ్ర మొత్తం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అట్లే ఉంటుండే. ఇంతకంటే ఎక్కువ వచ్చినాయి మర్రి చెన్నారెడ్డి గారికి అప్పుడు కదా. అప్పుడు ఆంధ్ర నుంచి నాయకులు లాబింగ్ చేయడం వల్ల ఇందిరాగాంధీకి ఇవ్వాలన్నా ఇవ్వలేక ఇవ్వలేదు. సో నువ్వు ఏ రకంగా చేయవు, వాడేమో చేసే, వాడు చేయడం వల్ల ప్రజలు బాగుపడ్డారు, దేశ ఆర్థిక వ్యవస్థ, దేశం యొక్క జీడిపిలు పెరిగినాయి. ఇవాళ ఏమన్నా భారతదేశం గురించి ఏమైనా చెప్పుకునేటివి ఉన్నాయంటే వాడు చేసినాయే, వాడు వాడు కట్టినవి అమ్ముతున్నావు కదా. వాడు వాడున్నప్పుడు సిలిండరు ఆ నాలుగు వందల రూపాయలకు వచ్చింది, వాడున్నప్పుడు పెట్రోల్ డెబ్బై రూపాయలకు వచ్చింది. ఏది ఇంటర్నేషనల్ బ్యారల్ రేట్ ఎక్కువ ఉన్నా కానీ సబ్సిడీలు ఇచ్చిండు వాడు, ఇందిరమ్మ ఇల్లు కట్టించిండు, గుడిసెలు లేకుండా చేసిండు, పేదరికాన్ని నిర్మూలించే ప్రయత్నం చేసిండు, బ్యాంకులు జాతీయకరణం చేసిండు, వైట్ రెవల్యూషన్ తెచ్చి మిల్క్ ప్రోడక్ట్ ఏది మిల్క్ ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి తెచ్చినాం కదా. ఈ యొక్క గ్రీన్ రెవల్యూషన్, పంటలు ఇంపోర్ట్ చేసుకునే దేశం నుంచి ఇవాళ ఎక్స్పోర్ట్ చేసే దేశంకి అయింది కదా. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాడు పెట్టిందే, ఇక్రిసాట్ వాడు పెట్టిందే, ఈసీఐఎల్ వాడు పెట్టిందే, హెచ్ఏఎల్ వాడు పెట్టిందే, హెచ్సిఎల్ వాడు పెట్టిందే, బిఎస్ఎన్ఎల్ వాడు పెట్టిందే, ఎల్ఐసి వాడు పెట్టిందే, వైజాగ్ స్టీల్ వాడు పెట్టిందే, భాక్రానంగల్ ప్రాజెక్ట్ వాడు కట్టిందే, నాగార్జున సాగర్ వాడు కట్టిండే, శ్రీశైలం వాడు కట్టిండే, ఎస్ఆర్ఎస్పి వాడు కట్టిండే, భీమా నే Nettempadu, Koil Sagar, I I T Hyderabad, I I T Rourkela, I I T Delhi, I I T Bombay, I I T Chennai, ఇట్లా ఎయిమ్స్లు, ఐఐఎం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లు, అది ఒక్కచోట కాదు, జేఎన్టీయూలు, నవోదయ విద్యాలయాలు, పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవేలు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎయిర్పోర్ట్లు అన్ని చెన్నై, హైదరాబాద్, బెంగళూరు కదా రెగ్యులర్ ఉండంగా. సో గన్ని చేసినోడు భారతదేశాన్ని శత్రు దుర్భేద్యంగా చేసిండు, డిఫెన్స్ రంగంలో ఇది చేసిండు, న్యూక్లియర్ వెపన్ ఉన్న దేశంగా తయారు చేసిండు, ఇస్రో స్పేస్ టెక్నాలజీలో భారతదేశానికి స్థానం కల్పించిండు, జలాంతర్గాములు తెచ్చిండు కదా. ఈ దేశాన్ని ఫ్రమ్ స్క్రాచ్ నిర్మించిండు. బ్రిటిష్ పోయేటప్పుడు ఏమి లేని దేశాన్ని ఇవాళ చెప్పుకోవడానికి ఉన్నది అంటే వాడి వల్లనే కదా. నూట ముప్పై ఆరు ఏళ్ళ చరిత్ర గల పార్టీ భారతదేశం యొక్క వాడు కొట్లాడకపోతే ఇవాళ స్వతంత్రం రాకపోతుండే, మనకు అంత రిలీఫ్ ఉండకపోతుండే. ఈడు కొట్లాడలేదు, హిందూ మహాసభలు పెట్టుకున్నారు, హిందువులను సంకనాకిస్తున్నారు. వాళ్ళు హిందుత్వాన్ని మన హిందుత్వంలో చెప్పుకునే ఏది BJP ఆర్ఎస్ఎస్లో ఉండదు. అందరు బీసీ ఎస్సీ ఎస్టీలను విద్యకు దూరం చేసిర్రు. శివాజీ మహారాజ్కి ఏది పట్టాభిషేకం చేయలేదు ఈ బాపనోళ్ళు. నంగేలి అంటే ఆమె ఆమె చెస్ట్ ఇవి కోసేసారు. ఇది పరిస్థితి. అంటే ఇట్టలు కట్టుకోవడానికి కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు ఎలిజిబుల్ కాదన్నట్టు చేశారు. ఇట్లా ఎన్ని రకాలుగా శూద్రుల యొక్క భార్యల్ని ఈ బాపనోని దగ్గర మూడు రోజులు వండబెట్టాలంట. ఇదంతా నడిపిస్తుంది ఎవరు? ఇప్పుడు ఆయుధాలు పట్టుకుంటే ఐసిస్ని తీవ్రవాద సంస్థ అంటున్నాం, ఆయుధాలు పట్టుకున్నటువంటి నక్సలైట్లని తీవ్రవాదులు అంటున్నాం. ఆయుధాలు ఎందుకు పట్టుకుంటాడు ఈ బాపనోడు చెప్పండి? ఆర్ఎస్ఎస్ వాడు ఎందుకు పట్టుకుంటాడు? సో అన్ని రక రకాలుగా అబ్యూజ్ చేసుకుంటా దేశాన్ని అనే అన్ని ట్యాక్సులు అన్ని డిపార్ట్మెంట్ని శైల పెట్టుకొని ఏమీ చేయకుండా మళ్ళీ వచ్చేసి ప్రజలకి ఏది ఉల్లు బన అన్ని అబద్ధాలు చెప్పుకుంటా పొద్దుగాల లేస్తే అబద్ధాలు చెప్తాడు. ఇది హిందుత్వంలో చెప్పిన మిత్రులారా? హిందుత్వంలో ఎక్కడైనా రాముని స్టో రామాయణంలో కానీ మహాభారతంలో కానీ లేకపోతే సత్యాచరణ స్టోరీ కానీ మా హిందుత్వాన్ని గొప్పగా చెప్పుకునే ఏ స్క్రిప్చర్లో కానీ ఎందులో అన్నా అబద్ధం ఆడాలి అని చెప్పిర్రా? మరి పొద్దుగాల లేస్తే BJP కూడా అబద్ధాలు ఆడతాడు, పొద్దుగాల లేస్తే గాంధీ ఫ్యామిలీ మీద బురద చల్లుతాడు, పొద్దుగాల లేస్తే వాని శక్తియుక్తులన్నీ ఆడ వాని కూర్చుండే పెట్టింది, వాని పవర్ ఇచ్చింది, అధికారం ఇచ్చింది ఎందుకోసం? ప్రజల యొక్క మంచి చేస్తామని. అంతేగాని అపోజిషన్ లేకుండా చేయడానికి నీ శక్తియుక్తులన్నీ వాడతాము అని ప్రయత్నం చేస్తే మీడియాని అడ్డం పెట్టుకొని లేకపోతే పైసలు మనం మనం కట్టిన ట్యాక్స్ డబ్బులు ఆడిపోతున్నాయి. కుంభకోణాలు చేసినాడు ఐదు వందల నలభై ఆరు సంస్థలు పెడితే వీడు వెయ్యి పెట్టాలి. ఏం పెట్టిండు Modi?